సిటీ అవుట్స్కట్స్ కాదు, సిటీ సెంటర్లో ఉన్న చెరువులపై హైడ్రా ఫోకస్ పెట్టింది. కేబుల్ బ్రిడ్జ్ ఉన్న దుర్గం చెరువు చుట్టుపక్కల నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లకు అధికారులు రెడ్ మార్క్ చేశారు. ముప్పై రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని, లేకపోతే తామే దగ్గరుండి కూల్చివేస్తామని అధికారులు నోటీసులో పేర్కొన్నారు. అయితే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉంది. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని Nectar colony, doctors colony, Amar cooperative society, Kavuri హిల్స్లోని పలు కాలనీలున్నాయి. ఈ కాలనీల్లో మొత్తం ఎనభై నిర్మాణాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించి మార్క్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇక్కడే ఉంటున్నామని, అప్పట్లోనే హుడా లేఅవుట్ అనుమతి తీసుకున్నామని అమర్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు చెబుతున్నారు. ఇప్పటికిప్పుడు వచ్చి కూల్చివేయాలని చెబితే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. సిటీ అవుట్స్కట్స్ కాదు, సిటీ సెంటర్లో ఉన్నటువంటి చెరువులపై హైడ్రా ఫోకస్ పెట్టింది. కేబుల్ బ్రిడ్జ్ ఉన్న దుర్గం చెరువు చుట్టుపక్కల నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లకు అధికారులు రెడ్ మార్క్ చేశారు. ముప్పై రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని, లేకపోతే తామే దగ్గరుండి కూల్చివేస్తామని అధికారులు నోటీసులో పేర్కొన్నారు. అయితే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉంది. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని Nectar colony, doctors colony, Amar cooperative society, Kavuri hills లోని పలు కాలనీలున్నాయి. ఈ కాలనీల్లో మొత్తం ఎనభై నిర్మాణాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించి మార్క్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇక్కడే ఉంటున్నామని, అప్పట్లోనే హుడా లేఅవుట్ అనుమతి తీసుకున్నామని అమర్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు చెబుతున్నారు. అయితే ఇప్పటికిప్పుడు వచ్చి కూల్చివేయాలని చెబితే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు.
రైట్, ఇక దుర్గం చెరువులో ఉన్నటువంటి పలు కాలనీలకు ఇప్పటికే హైడ్రా అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత అందిస్తారు లైవ్ ద్వారా. రజిత.
ఎస్ దీపిక, అయితే చెరువుల ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో కబ్జాకు గురైతున్న ప్రాంతాలన్నింటిపైన హైడ్రా అధికారులు కొరడా జులిపిస్తున్న నేపథ్యంలోనే రెవెన్యూ అధికారులు కూడా ఈ భూములపైన ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు దుర్గం చెరువు పరిధిలో ఉన్నటువంటి ఇండ్లపై ఇండ్ల అధికారులు ఇండ్ల వారికి కూడా నోటీసులు జారీ చేశారు రెవెన్యూ అధికారులు. అయితే ఇక్కడ దాదాపుగా అంటే కావూరి హిల్స్ కావచ్చు, అమర్ సొసైటీ ఈ ఈ ఏరియాలో దాదాపుగా రెండు వందల నాలుగు మందికి కూడా నోటీసులు జారీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ చెరువు చుట్టుపక్కల కూడా మొత్తం ప్రముఖుల ఇండ్లు ఇండ్లు అయితే ఉన్నాయి. అయితే సీఎం రేవంత్ రెడ్డి సహోదరుడి ఇల్లు కూడా ఇక్కడే ఉన్నది. అయితే ఆయన కూడా నోటీసులు అందినట్టుగా సమాచారం ఉంది. అయితే నోటీసుల నోటీసుల విషయం పైన తిరుపతి రెడ్డి అయితే స్పందించారు. ఆ నోటీసులు తన దృష్టికి వచ్చాయని చెప్పారు. అయితే రెండు వేల పదిహేనులో తను ఇక్కడ ఇల్లును కొన్నప్పుడు అయితే తనకు ఈ ఈ ఇల్లు ఈ పరిధిలో అయితే ఎఫ్టిఎల్ పరిధి ఇది అని ఆయనకు సమాచారం లేదు అని అయితే ఆయన చెప్పారు. అయితే హైడ్రా అధికారులు ఇక్కడ ఉన్న అన్ని ఇండ్ల పైన యాక్షన్ తీసుకుంటే తన తన ఇంటి పైన కూడా యాక్షన్ తీసుకోవచ్చు, తనకి ఏమీ అభ్యంతరం లేదని అయితే తిరుపతి రెడ్డి నోటీసుల పైన స్పందించినట్టుగా తెలుస్తుంది. ఇక ఇక ఇక్కడ స్థానికులను చూసుకుంటే గత ముప్పై ఏళ్లుగా వాళ్ళు ఇక్కడ పైసా పైసా కూడబెట్టుకొని కొనుక్కున్న ఇండ్లలో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాము. అయితే అప్పుడు నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఆ టైంలో అయితే ఇక్కడ ఎటువంటి ఎఫ్టిఎల్ పరిధి ఉన్నట్టుగా వారికి తెలియదు అని చెప్పారు. అంటే పది సంవత్సరాల క్రితము వారికి ఇక్కడ ఎఫ్టిఎల్ పరిధి ఇంతవరకు అనేసి కొలతలేసి ఎఫ్టిఎల్ పరిధిని నిర్ణయించారు. దానిని కూడా రెండు సార్లు నిర్ణయించారు. దానిపైన ఒక క్లారిటీ అయితే మాకు లేదని చెప్పారు. ఈ నేపథ్యంలోనే వారు ఎంఆర్ఓకి ఉన్నత అధికారులకి వెళ్ళి అప్పీల్ చేయడం జరిగింది. దానిపైన ఒక కమిటీ కూడా వేసినట్టుగా చెప్తున్నారు. అయితే మొత్తానికి ఇక్కడ ఉన్న అన్ని సొసైటీలో ఉన్న దాదాపుగా రెండు వందల నాలుగు మందికి కూడా నోటీసులు ఇచ్చారని చెప్పారు. ఈ నోటీసుల పైన వారు కూడా మార్నింగే వెళ్ళి ఎంఆర్ఓను కలిసి తమ ఆవేదనను అయితే తెలిపినట్లుగా చెప్తున్నారు. అయితే ఇది ఎఫ్టిఎల్ పరిధి అన్నట్లుగా వారికి ఎటువంటి సమాచారం లేదు, ఇదైతే ఎఫ్టిఎల్ పరిధి కాదు కాబట్టి దయచేసి ఇది ఎఫ్టిఎల్ పరిధి కాదు కాబట్టి మా ఇండ్లను కూల్చే దానిపైన మేము కోర్టుకు కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. కోర్టు నుండి కూడా ఒకసారి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది అని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం మనం చూస్తున్న ఇండ్లన్నీ కూడా ఇక్కడ కొంతమంది ప్రముఖులకు సంబంధించిన ఇల్లు ఉన్నాయి. కొత్త ప్రభాకర్ రెడ్డి క్యాంప్ కార్యాలయం కూడా ఈ పరిధిలోనే ఉంది. మొత్తానికి అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్న మాట ఏంటంటే తము ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పరిధిలో ఉంటున్నాము, ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మేమున్న ఈ పరి ఈ ఏరియా అయితే ఎఫ్టిఎల్ పరిధి అయితే కాదు అని అయితే స్థానికులు చెప్తున్నారు. ఈ విషయం పైనే వారు ఉన్నతాధికారుల దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లినట్టుగా చెప్తున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి తమ దగ్గర ఉన్న పట్ట భూములన్నింటినీ వారి ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్ అన్నింటిని కూడా తీసుకుపోయి వారికి అప్పీల్ చేయనున్నట్టు చేసినట్టుగా తెలుస్తుంది. కొంతమంది కోర్టును కూడా ఆశ్రయించే యోచనలో ఉన్నట్టుగా చెప్తున్నారు. దీపిక.
రజిత, ఇప్పుడు కాలనీ వాసుల వర్షన్ కూడా మనం చూసాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా వాళ్ళు అక్కడే ఉంటున్నారు. సో అన్ని అనుమతులు కూడా ఉన్నాయని వారు చెప్తున్నారు. మరోవైపు హైడ్రా వర్క్ సంబంధించి వర్షన్ చూసుకుంటే సో ఇది ముప్పై రోజుల్లోగా ఏవైతే నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు ఉన్నాయో కూల్చేయాలంటూ కూడా వారు ఆదేశించడం జరిగింది. సో ఏం జరగబోతుంది మొత్తానికి చూసుకుంటే?
ఎస్ దీపిక, అయితే ముప్పై రోజుల పాటు ఇక్కడ ముప్పై రోజుల లోపల అధికారులు నోటీసులు ఇచ్చిన తర్వాత ముప్పై రోజుల లోపు స్వచ్ఛందంగా గనుక వారి ఇల్లు వాళ్ళు డిమాలిష్ చేసుకోకపోతే గనుక తర్వాత మేము చర్యలు తీసుకున్నట్టుగా తీసుకుంటామని చెప్పి వాళ్ళు నోటీసులో ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే ఇక్కడ స్థానికులు మాత్రం గత ముప్పై సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాము, మేము ఇక్కడ భూములు ఎప్పుడైతే కొనుగోలు చేశామో ఆ టైంలో మాకు ఇది ఎఫ్టిఎల్ పరిధి అని తెలీదు, ఎఫ్టిఎల్ ఇక్కడ ఉన్నట్టు మాకు సమాచారం లేదు, పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్న భూములు ఇవి, మేము వాటిని కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న తర్వాత పది సంవత్సరాల క్రితమే ఇక్కడ ఎఫ్టిఎల్ పరిధి అని చెరువులో కొన్ని కొలతలు తీసుకొని ఎఫ్టిఎల్ పరిధిని నిర్ణయించారు. దాన్ని కూడా రెండు సార్లు నిర్ణయించడంతో దీనిపైన ఒక కమిటీని కూడా వేశారు. అయితే ఆ కమిటీ తమకు పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు దీనిపైన మాకు మళ్ళీ నోటీసులు వచ్చినాయి. ఈ నోటీసుల పైన మేము ఉన్నతాధికారులను సంప్రదిస్తాము, మా మా పట్టాలు అయితే ఏవైతే ఉన్నాయో మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్ గా ఉన్నాయి, వాటిని వారికి చూపిస్తాము అని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right Rajitha, thanks for the updates. C S Shanti Kumari కీలక సమీక్ష సమావేశం అయితే నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి జీహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ అలాగే రెవెన్యూ శాఖ, నీటి పారుదల, వీఎన్వి, ఏసీబీ, పోలీస్ తదితర శాఖల అధికారులతో రివ్యూ చేపట్టారు. చట్టవిరుద్ధమైన నిర్మాణాల కూల్చివేత ప్రక్రియను ప్రారంభించే అంశంలో హైకోర్టు సూచనలపై చర్చిస్తున్నారు. ఇక రివ్యూకి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ కలెక్టర్లు హాజరయ్యారు.
సీఎస్ శాంతికుమారి కీలక సమీక్ష సమావేశమైతే నిర్వహిస్తున్నారు. జీహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ, నీటి పారుదల, వీఎన్వి, ఏసీబీ, పోలీస్ తదితర శాఖల అధికారులతో రివ్యూ చేపట్టారు. చట్టవిరుద్ధమైన నిర్మాణాల కూల్చివేత అంశంపై కూడా చర్చిస్తున్నారు. అలాగే ప్రారంభించే అంశంలో హైకోర్టు సూచనలపై చర్చిస్తున్నారు. ఇక రివ్యూకి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ కలెక్టర్లు హాజరయ్యారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని పలు చెరువులను జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి పరిశీలించారు. రాబోయే వినాయక నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకుని తగిన ఏర్పాట్లు చేయాలని మేయర్ విజయలక్ష్మి జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. చెరువుల చుట్టూ పక్కన ఉండే ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంపై అధికారులతో మేయర్ చర్చించారు. వినాయక నిమజ్జనం జరిగే సమయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలన్న జీహెచ్ఎంసీ సిబ్బందిని ఆదేశించారు మేయర్. Welcome back. తెలంగాణలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు సంబంధించి పర్వం కొనసాగుతుంది. సో ఇక హైదరాబాద్ లో హైడ్రా తరహాలో పాలమూరులో కూడా అధికారులు కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మహబూబ్ నగర్ మున్సిపల్ అధికారులు ఆదర్శ్ నగర్లోని పేదల ఇండ్లను ఇవాళ తెల్లవారుజామున కూల్చివేశారు. గతంలో ప్రభుత్వం తమకు పట్టాలిచ్చిందని చెబుతున్నప్పటికీ వినకుండా అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేశారని బాధితులు కంటతడి పెట్టుకున్నారు. కనీసం పునరావాసమైన కల్పించాలని వారంతా కోరుతున్నారు.
ఎన్ని పిల్లలు ఇట్లే కూర్చొని ఈయనే వండుకోండి,
ఏం లే, ఈడనే ఉండాలి.
ఈయనే వండుకోండి,
తెలంగాణలో అక్రమ నిర్మాణాల కూల్చివేతల పర్వం కొనసాగుతుంది. హైదరాబాద్లో హైడ్రా తరహాలో పాలమూరులో కూడా అధికారులు కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మహబూబ్ నగర్ మున్సిపల్ అధికారులు ఆదర్శ్ నగర్లోని పేదల ఇండ్లను ఇవాళ తెల్లవారుజామున కూల్చివేశారు. గతంలో ప్రభుత్వం తమకు పట్టాలిచ్చిందని చెబుతున్నప్పటికీ వినకుండా అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేశారని బాధితులు కంటతడి పెట్టుకున్నారు. కనీసం పునరావాసమైన కల్పించాలని వారంతా కోరుతున్నారు.
వండుకోండి. ఓ ఏం అయిందిరా రోడ్డు మీద వండబట్టి.
ఇదొక రెండేళ్ళు వానదాం, పోయిందే ఉన్నది.
హైడ్రా చట్టం తెచ్చినట్టు తెచ్చి అది చేసి అప్పటికప్పుడు గులగొట్టని ఇంకేమన్నా హైడ్రా చట్టం ఇట్లా వచ్చింది వీళ్ళకి ఏమన్నా ధనాధన వచ్చి కూలగొట్టి చేసి ఉన్నటువంటి వాళ్ళని కొట్టి వికలాంగులు అనకుండా చూడకుండా లోపల దొబ్బి కొట్టి ఈ రకంగా ఇది చేసి మాకు పట్టాలు గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఇవి. వీళ్ళ దౌర్జన్యం ఏంది? అర్ధరాత్రి వచ్చి కూలగొట్టడం ఇవన్నీ చేయడం. మాకు తక్షణమే స్పంది తగిన మూల్యం చెల్లిస్తారు. కలెక్టర్ ఆఫీస్ ముందర వచ్చి ధర్నా చేస్తాం, రోడ్డు మీద పైన శాస్తి చేస్తామంటని చెప్పి మేము అక్కడ కోరుతున్నాం.
ఆమె ఎమ్మెల్యే కాదు, కనీసం సర్పంచ్ కూడా కాదు. కానీ ఆమె చేస్తున్న ఆమె ముందు ఎంత పెద్ద అధికారి అయినా చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ఇంకా చెప్పాలంటే ఏ అధికారైనా తన కుర్చీ ఆమెకి ఇచ్చి వాళ్ళు ఎదురుగా కూర్చోవలసిందే. ఈ కుర్చీలో కూర్చొని దర్జాగా ఆదేశాలు జారీ చేస్తున్న ఈమె పేరు గొట్టిపాటి లక్ష్మి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో దర్శి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఈమె ప్రస్తుత విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సోదరుడి కూతురు. దర్శి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆమె నియోజకవర్గంలో హల్చల్ చేస్తున్నారు. ఏకంగా దర్శి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చుంటే సూపరింటెండెంట్ మాత్రం ఆమె ఎదురుగా ప్లాస్టిక్ చైర్లో కూర్చొని వినయం ప్రదర్శించాడు. సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో ప్రభుత్వ హాస్పిటల్ని గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. హాస్పిటల్లో హల్చల్ చేశారు. ఇక సూపరింటెండెంట్ ను అవమానించడంపై సర్వత్రా విమర్శలు కూడా వస్తున్నాయి.
మలేరియాకి కంపల్సరీగా మనం పాజిటివ్ వస్తే పిహెచ్ ఏంటంటే మళ్ళీ.
రైట్, ఇక దర్శి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ అయితే హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరిన్ని డీటెయిల్స్ మన ప్రతినిధి సౌరి అందిస్తారు. సౌరి,
దీపిక, దర్శి తెలుగుదేశం అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన గొట్టిపాటి లక్ష్మి దర్శి నియోజకవర్గం ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే ఆమెకు ఎటువంటి ప్రోటోకాల్ కానీ ఏమీ లేకపోయినా ఆమె ఒక ఎమ్మెల్యే, ఆమె ఒక మంత్రి అన్నట్లుగా నియోజకవర్గంలో పర్యటనలు జరుపుతూ అధికారుల పైన పెత్తనాలు చేస్తుందని చెప్పేసి దర్శి నియోజకవర్గంలో ఆమె మీద మొదటి నుండి తీవ్రమైన వ్యతిరేకత వస్తా ఉంది. టీడీపీ నాయకులే గుసగుసలాడుతూ ఉన్నారు. అయితే నిన్న దర్శి నియోజకవర్గంలో విష జ్వరాలు ప్రబలుతున్నాయి అని చెప్పేసి ఆసుపత్రి సందర్శన కొరకు వెళ్ళి ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ ని పక్కన కూర్చో పక్కన ఒక ప్లాస్టిక్ చైర్ లో కూర్చోబెట్టి తనే చైర్ లో కూర్చొని సమీక్ష నిర్వహించారు. దీంతో ఈ ఫోటోలు వీడియోలు ఆ తెలుగుదేశం పార్టీ నాయకులే బయటికి రిలీజ్ చేసి ఆమె మీద ఏంటి ఏమో ఇట్లాగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది, దీనికి మేము సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, ఎందుకు ఇట్లా చేస్తుందని చెప్పేసి తెలుగుదేశం నాయకులే ఆ ఫోటోల్ని మీడియా వాళ్ళందరికీ రిలీజ్ చేసి చేస్తున్నారు. అయితే మొదటి నుంచి ఈ గొట్టిపాటి లక్ష్మి ప్రవర్తన కొంత అగ్రెసివ్ గా ఉండటంతో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. అయితే నిన్న చంద్రబాబు నాయుడు కూడా నిన్న జరిగిన మంత్రుల సమీక్ష సమావేశంలో లేకుంటే కేబినెట్ మీటింగ్ లో కూడా చెప్పారు, ఎక్కడైతే ప్రజలకు సర్వీస్ చేయడానికి మనం వచ్చామో ప్రజల మీద పెత్తనం చలాయించడానికి రాలేదు, తీవ్రమైన ఆరోపణలు వస్తా ఉన్నాయి, స్థానికంగా ఎక్కడ ఎటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడొద్దు అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఒక ప్రకటన విడుదల చేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చినా గానీ ఇంకా మార్పు రాలేదు అన్నట్లుగా క్లియర్ గా తెలుస్తా ఉంది. అయితే గొట్టిపాటి లక్ష్మి ఈ సోషల్ మీడియాలో కానీ లేకుంటే పేపర్లో కానీ మీడియాలో కానీ ఎక్కువగా వైరల్ అవటానికి ఇష్టపడతా ఉంటారు, అందుకనే ఇట్లాంటి చేస్తుందని కూడా పార్టీ నాయకులు ఇక్కడ చెప్పుకుంటా ఉన్నారు. అయితే ముఖ్యంగా అయితే మాత్రం ఒక ప్రోటోకాల్ లేకుండా ఎటువంటి అధికారికంగా ఏం లేకుండా అధికారిక పర్యటనలు ఎలా నిర్వహిస్తారు, అధికారుల్ని కనీసం గౌరవించకుండా ప్లాస్టిక్ చైర్లో కూర్చోబెట్టేసి వాళ్ళ అధికారిక సీట్లో కూర్చొని ఏ విధంగా వాళ్ళతోటి మాట్లాడటం కానీ సమీక్షలు చేయడం కానీ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు.
Right Souri, thanks for the updates. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో గుజరాత్ అల్లకల్లోలంగా మారింది. సౌరాష్ట్ర తీర ప్రాంతంలోని పన్నెండు ప్రాంతాలను ముంచేసి ఇక రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ద్వారకా, ఆనంద్, వడోదర, ఖేడా, మోర్బీ, రాజ్కోట్ జిల్లాలో సైన్యం సహాయక చర్యలు కొనసాగిస్తుంది. పలు ఇళ్లు, అపార్ట్మెంట్లు నీట మునిగాయి. ఆరు సైనిక దళాలు, పద్నాలుగు ఎన్డీఆర్ఎఫ్, ఇరవై రెండు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఇప్పటికే నలభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల కారణంగా ఇరవై ఎనిమిది మంది మృతి చెందారు. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో గుజరాత్ అల్లకల్లోలంగా మారింది. సౌరాష్ట్ర తీర ప్రాంతాల్లోని పన్నెండు జిల్లాలను వరదలు ముంచెత్తాయి. అలాగే రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ద్వారకా, ఆనంద్, వడోదర, ఖేడా, మోర్బీ, రాజ్కోట్ జిల్లాల్లో సైన్యం సహాయక చర్యలు కొనసాగిస్తుంది. పలు ఇళ్లు, అపార్ట్మెంట్లు నీట మునిగాయి. ఆరు సైనిక దళాలు, పద్నాలుగు ఎన్డీఆర్ఎఫ్, ఇరవై రెండు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఇప్పటికే నలభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల కారణంగా ఇరవై ఎనిమిది మంది మృతి చెందారు.
రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.